హీరో అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఆయన తరపు లాయర్ నిరంజన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం అయితే జరిగింది. అత్యవసర పిటిషన్ దాఖలు చేయాలని కోరడం జరిగింది. అయితే పదిన్నర తర్వాత అత్యవసర పిటిషన్ని ఎలా తీసుకుంటామని హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వ తరపు లాయర్ కూడా దీనికి ఏకీభవించారు. అయితే లంచ్ మోషన్ పిటిషన్ విచారించాలని చెప్పి నిరంజన్ రెడ్డి కోరడం అయితే జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఆ, అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆయన స్టేట్మెంట్ని పోలీసులు రికార్డ్ చేస్తున్నారు. అనంతరం ఉస్మానియా హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టుకు తీసుకువెళ్తామని హైదరాబాద్ సిపి అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సోమవారం వరకు ఎలాంటి యాక్షన్స్ తీసుకోవద్దని చెప్పేసి అల్లు అర్జున్ తరపున లాయర్ నిరంజన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అయితే దీని మీద విచారణ చేపట్టినా కానీ గతంలో బుధవారం పిటిషన్ ఫైల్ చేశామని, ఫై- కేసు నెంబరింగ్ అయినా కానీ ఆ, రద్దీ నేపథ్యంలో టేబుల్ ముందుకు రాలేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఇప్పుడు లంచ్ మోషన్ పిటిషన్ విచారించి సోమవారం వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దని ఆ, నిరంజన్ రెడ్డి అయితే కోర్టును కోరారు. అయితే దీనిపైన ప్రభుత్వ తరపున న్యాయవాది కూడా సమయం కావాలని కోరారు. సో ఈ నేపథ్యంలోనే రెండున్నరకు ఈ పిటిషన్ పైన విచారణ హైకోర్టు రెండున్నరకు వాయిదా వేయడం జరిగింది. అయితే ఒక పక్క చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి ది- నిర్మాత దిల్ రాజు అయితే వెళ్ళడం జరిగింది. కాసేపట్లో చిరంజీవి కూడా అక్కడ చేరుకునే అవకాశం ఉందని మనకు తెలుస్తూ ఉంది. మొత్తం ఎపిసోడ్ మొత్తంలో అయితే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడం, కాసేపట్లో ఉస్మానియా కాసేపట్లో ఆ, హాస్పిటల్కి తరలించడం వైద్య పరీక్షల నిమిత్తం, దాని తర్వాత కోర్టుకు తరలించే ప్రక్రియ మొత్తం ఈరోజు సాయంత్రం వరకు జరిగే అవకాశం ఉంది. అయితే కోర్టు కానీ ఈ లంచ్ మోషన్ పిటిషన్ కొట్టేసి రిమాండ్కి అయితే అప్పగించడం జరిగితే రేపు ఎల్లుండి కోర్టుకు సెలవులు ఉన్న అవకాశం రేపు ఎల్లుండి కోర్టుకు సెలవులు ఉన్నాయి. సో ఏదైనా సోమవారం మళ్ళీ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా గట్టిగా చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే రెండు రోజులు అల్లు అర్జున్కి గట్టి పరిస్థితులే ఆ, ఎదురయ్యే అవకాశం కనిపిస్తున్నట్లు తెలుస్తుంది.